గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం వివిధ దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారాన్ని తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్తే, ఇక ఇవాల్టి న్యూస్ పేపర్లలో ముఖ్యంగా వివిధ విద్యా సమాచారం వచ్చేసి వివిధ ఎంట్రన్స్ పరీక్షల డేట్స్ని అయితే అనౌన్స్ చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, ఏప్రిల్ 29, 30లలో అగ్రికల్చర్, మే 2 నుంచి ఇంజనీరింగ్, ఎప్సెట్ సహా అన్ని ప్రవేశ పరీక్షల తేదీల ఖరారు. మే 12న ఈసెట్, జూన్ 1న ఎడ్సెట్. ఆన్లైన్ నీట్ కారణంగా 5 పరీక్షలు జూన్లో నిర్వహిస్తామని చెప్పడం జరిగింది. ఇక్కడ చూడండి, గతానికి భిన్నంగా రాష్ట్రంలో ఈసారి ఎప్సెట్ అగ్రికల్చర్తో ఉన్నత విద్యా ప్రవేశ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఏప్రిల్ 29, 30 తేదీల్లో ఎప్సెట్ అగ్రికల్చర్, మే 2 నుంచి 5వ తేదీ వరకు 4 రోజుల పాటు ఇంజనీరింగ్ విభాగం పరీక్షలు జరగనున్నాయి. ఈ మేరకు రాష్ట్ర ఉన్నత విద్యామండలి బుధవారం మొత్తం 7 ప్రవేశ పరీక్షల తేదీల్ని వెల్లడించింది. విద్యాశాఖ మంత్రిగా ఉన్న సీఎం రేవంత్ రెడ్డి ఆమోదం తెలపడంతో ప్రవేశ పరీక్షల షెడ్యూల్ను విద్యామండలి విడుదల చేసింది. ఈసారి ప్రవేశ పరీక్షలను ముందుగా జరుపుతామని గతంలో చైర్మన్ బాలకృష్ణారెడ్డి ప్రకటించగా, గతం కంటే ఈసారి మరింత ఆలస్యం అవుతుండడం గమనార్హం. మొత్తం 7 ప్రవేశ పరీక్షల్లో 5 జూన్ నెలలో జరగనున్నాయి. మే 19వ తేదీతో పరీక్షలు ముగుస్తాయి. సాధారణంగా ఇంటర్ పరీక్షలు ముగిసిన తర్వాత ఎప్సెట్కు 45 రోజుల సమయం ఇచ్చేవారు. ఈసారి అగ్రికల్చర్ విద్యార్థులకు 39 రోజులు, ఇంజనీరింగ్ విభాగం వారికి 42 రోజుల వ్యవధి మాత్రమే మిగిలింది. ఇక పూర్తి షెడ్యూల్ని చూసుకున్నట్లయితే చూడండి, ఎప్సెట్ ఇది అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సులకు అడ్మిషన్ కోసం నిర్వహిస్తారు. దీన్ని జేఎన్టీయూహెచ్ నిర్వహిస్తుంది. పరీక్ష తేదీలు వచ్చేసి ఏప్రిల్ 29, 30. ఎప్సెట్ బీటెక్ కోర్సుల అడ్మిషన్ కోసం దీన్ని కూడా జేఎన్టీయూ నిర్వహిస్తుంది. దీని పరీక్ష తేదీలు వచ్చేసి మే 2 నుంచి 5వ తేదీలోపు. ఇక మూడోది ఈసెట్ బీటెక్ బీ ఫార్మసీలోకి లేటరల్ ఎంట్రీ కోసం దీన్ని నిర్వహిస్తారు. దీన్ని ఐటీఐ చేసిన వారు ఎగ్జామ్స్ రాస్తారు. చూడండి, నిర్వహణ ఓయూ, పరీక్ష తేదీ వచ్చేసి మే 12న నిర్వహిస్తారు. నెక్స్ట్ బీఈడి కోసం ఎడ్సెట్ కాకతీయ యూనివర్సిటీ నిర్వహిస్తోంది. జూన్ 1న ఎగ్జామ్ ఉంటుంది. నెక్స్ట్ ఎల్ఎల్బి, ఎల్ఎల్ఎం కోసం లా సెట్ ఓయూ నిర్వహిస్తోంది. జూన్ 6న పరీక్ష తేదీ. ఐసెట్ ఎంబీఏ ఎంసీఏలో ప్రవేశాని కోసం ఎంజీయు మహాత్మా గాంధీ యూనివర్సిటీ నిర్వహిస్తోంది. జూన్ 8, 9 తేదీలో పరీక్షలు ఉన్నాయి. పీజీ ఈసెట్ ఎంటెక్ ఎం ఫార్మసీ కోసం జేఎన్టీయూహెచ్ నిర్వహిస్తోంది. జూన్ 16 నుంచి 19 వరకు ఎగ్జామ్స్ ఉంటాయి. పీఈ సెట్ డిపిఎడ్ బీపీఎడ్ వారి కోసం పాలమూరు యూనివర్సిటీ నిర్వహిస్తుంది. ఇది జూన్ 11 నుంచి 14 వరకు ఎగ్జామ్స్ ఉంటాయి. ఇది పూర్తి షెడ్యూల్. అంటే దీనికంటే ముందే నోటిఫికేషన్ విడుదలవుతాయి, అప్లై చేసుకోవాలి, ఆ తర్వాత ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది.
ఇక నెక్స్ట్ వార్త వచ్చేసి ఉస్మానియాలో Ph.D admissions. Osmania university పరిధిలోని వివిధ ఫ్యాకల్టీలలో కేటగిరీ 2 కింద Ph.D 2025 ప్రవేశాలకు నోటిఫికేషన్ విడుదలైంది. ఫ్యాకల్టీలు వచ్చేసి science, arts, oriental languages, social sciences, commerce, education, law, management, science, engineering, pharmacy, technology and informatics. అర్హతలు వచ్చేసి మరి ఈ Ph.D entrance కోసం క్వాలిఫికేషన్ ఏంటి? సంబంధిత విభాగంలో గుర్తింపు కలిగిన యూనివర్సిటీ నుంచి కనీసం 55% మార్కులతో పీజీ ఉండాలి. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్, దివ్యాంగుల కోసం 50% మార్కులు ఉన్నా సరిపోతుంది. దీంతో పాటు యూజీసీ లేదా సిఎస్ఐఆర్ లేదా ఐసీఏఆర్, ఐసీఎంఆర్, డిఎస్టీ ఇన్స్పైర్ నుంచి జేఆర్ఎఫ్ ఉండాలి. అంటే నెట్, సెట్ క్వాలిఫై అయి ఉండాలి. దరఖాస్తు ఫీజు కనుక చూసుకున్నట్లయితే 2000 రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి 1500 రూపాయలు. ఇక ఆన్లైన్ దరఖాస్తులు ప్రారంభం ఈ మంత్ 24th ప్రారంభమవుతాయి. నెక్స్ట్ మంత్ అంటే ఫిబ్రవరి 22కి లాస్ట్ డేట్. ఇక మిగతా విషయాల కోసం osmania.ac.inలో లాగిన్ అయితే మీకు అన్ని విషయాలు క్లియర్గా తెలుస్తాయి. నెక్స్ట్ వార్త వచ్చేసి సౌదీలో నర్సు ఉద్యోగాలకు దరఖాస్తులు. సౌదీ అరేబియా, యుఏఈలో నర్సు ఉద్యోగాల భర్తీకి Telangana overseas man power company limited TOMCOM దరఖాస్తుల్ని ఆహ్వానిస్తుంది. కనీసం 2 ఏళ్ల క్లినికల్ అనుభవం రిజిస్టర్డ్ నర్సులు ఈ ఉద్యోగాలకు అర్హులు. అంటే రిజిస్ట్రేషన్ నర్సుల్ని 2 ఏళ్ల అనుభవం ఉండాలి మరియు రిజిస్టర్డ్ నర్సులు అయి ఉండాలి. ఈ ఉద్యోగాలకు వీరే అర్హులు. ఇక చూడండి, జీతభత్యాలు 1,15,000 నుంచి 2,30,000 వరకు నెలసరి జీతం ఉంటుంది. వసతి, పన్నురహిత వేతనం, ఆరోగ్య బీమాతో పాటు వార్షిక సెలవులు తదితర ప్రయోజనాలు ఉంటాయి. అంటే ఉండడానికి వాళ్ళే చూయిస్తారు, పన్నురహిత వేతనం ఉంటుంది, ట్యాక్స్ బెనిఫిట్ అనేది ఉంటుంది, నెక్స్ట్ ఆరోగ్య బీమా ఉంటుంది. ఆసక్తి గలవారు టామ్కామ్ వెబ్సైట్ను కానీ లేకుంటే స్క్రీన్ పైన మీకు కనిపిస్తున్నటువంటి నెంబర్ను కానీ సంప్రదించవచ్చు. నెక్స్ట్ వార్త వచ్చేసి ఉచిత ఫౌండేషన్ కోర్సుకు దరఖాస్తుల ఆహ్వానం. ఇది కరీంనగర్ మైనారిటీ సొసైటీ విడుదల చేసింది. మైనారిటీ సంక్షేమ మైనారిటీ స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో group 1, 2, 3, 4 DSC, SSB, RRB, banking, PO వంటి వివిధ పోటీ పరీక్షల కోసం 4 నెలల ఉచిత ఫౌండేషన్ కోర్సుకు మైనారిటీ అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు కరీంనగర్ జిల్లా సంక్షేమ అధికారి పి పవన్ కుమార్ ఒక ప్రకటనలో తెలిపారు. ఆసక్తి గలవారు ఈ గూగుల్ ఫామ్ నింపండి.
మీ పేరు నమోదు చేసుకోండి, లేకుంటే ఆఫ్లైన్లోనైనా ఆఫీస్లో కాంటాక్ట్ అవ్వండి. కరీంనగర్ కలెక్టరేట్లోని జిల్లా మైనారిటీ సంక్షేమ శాఖ కార్యాలయంలో దరఖాస్తులు అందజేయాలి. ఫిబ్రవరి 15 వరకు గడువు ఉంది. సందేహాలు ఉంటే డైరెక్ట్ ఆఫీస్లో అయినా లేకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నంబర్లలో అయినా మీరు సంప్రదించవచ్చు. నెక్స్ట్ వార్త వచ్చేసి RIMC డెహ్రాడూన్లో 8వ తరగతి ప్రవేశాలు. డెహ్రాడూన్లోని రాష్ట్రీయ మిలిటరీ కాలేజ్ RIMC అంటారు దీన్నే, జనవరి 26 టర్మ్ 8వ తరగతి ప్రవేశాలకు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు చెందిన బాలురు బాలికల నుంచి దరఖాస్తులు కోరుతుంది. ఇక్కడ చూడండి, అర్హత గుర్తింపు పొందిన పాఠశాల నుంచి 2026 జనవరి 1 నాటికి ఏడో తరగతి చదువుతున్న లేదా ఏడో తరగతి ఉత్తీర్ణులైన విద్యార్థులు అర్హులు. ఇక ఈ ఉత్తీర్ణులైనటువంటి విద్యార్థుల వయస్సు ఎంత ఉండాలంటే 1 జనవరి 2025 నాటికి 11.5 ఏళ్లకు తగ్గకుండా 13 ఏళ్లకు మించకుండా ఉండాలి. అంటే స్టూడెంట్ 2 జనవరి 2013 నుంచి 1/7/2014 మధ్య జన్మించి ఉండాలి. ఇక ఎంపిక విధానం ఎట్లా ఉంటుందంటే చూడండి, రాత పరీక్ష, వైవా వాయిస్, మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా ఎంపిక చేస్తారు, సెలెక్ట్ చేయడం జరుగుతుంది. పరీక్ష విధానం, రాత పరీక్ష ఎట్లా పెడతారంటే రాత పరీక్షలో మొత్తం 3 పేపర్లు ఉంటాయి. అవి mathematics 200 marks, general knowledge 75 marks, English 125 marks నుంచి ప్రశ్నలు ఉంటాయి. రాత పరీక్షలో అర్హత సాధించిన అభ్యర్థులకు వైవా వాయిస్ 50 మార్క్స్ నిర్వహిస్తారు. రాత పరీక్ష, వైవా వాయిస్లకు మొత్తం 450 మార్కులు కేటాయించడం జరిగింది. దీనిలో కనీస మార్కులు 50% ఉండాలి. ఈ రెండింటిలో అర్హత సాధించిన అభ్యర్థులకు చివరిగా వైద్య పరీక్షలు నిర్వహించి క్యాండిడేట్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. దరఖాస్తు విధానం చూడండి, ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేయాలి. దరఖాస్తును నింపి అవసరమైన సర్టిఫికేట్లు జత చేసి the commandant RIMC fund drawee branch, HDFC bank, Bhallupur Chowk, Dehradun, bank code కూడా ఇవ్వడం జరిగింది. ఉత్తరాఖండ్ చిరునామాకు పంపించాలి. చివరి తేదీ వచ్చేసి 31 మార్చ్ 2025. పరీక్ష తేదీ 1 జూన్ 2025. ఈ అడ్మిషన్ టెస్ట్కు మీరు అప్లై చేసుకోవాలనుకుంటే ఈ స్కూల్ యొక్క వెబ్సైట్ కనిపిస్తుంది కదండి, దాంట్లోకి వెళ్ళి అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని దాన్ని ఫిలప్ చేసి దానికి కావలసినటువంటి సర్టిఫికేట్ జత చేసి ఈ అడ్రస్కు పంపించేయాలి. తర్వాత వాళ్ళు అప్లికేషన్ని చెక్ చేసి మీకు హాల్ టికెట్ను అలాట్ చేస్తారు. అలాట్ చేసిన తర్వాత ఎగ్జామ్కు అటెండ్ అవ్వచ్చు. ఇవి ఈరోజు వివిధ న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.